అందరికీ ముందుగా జై భీములు. మొట్టమొదట భారత రాజ్యాంగాన్ని కాపాడుకున్న బాధ్యత ఇన్ని కులాలు ఉన్నప్పటికి కూడా ఏ కులం కూడా బాధ్యత రహితంగానే ప్రవర్తిస్తుంది తప్ప బాధ్యత కలిగి ఉన్న కులం ఏ ఒక్కటి లేదు. ఏదైనా ఉన్నది అంటే అదొక మాల కులమే. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేటు పరం చేస్తున్నప్పుడు ఏ ఒక్కరు కూడా మాట్లాడే పరిస్థితి లేదు, ఒక్క మాల మానవుడు తప్ప. ఎందుకంటే మనువాదులు చేసే కుట్రలో భాగమే ఈ యొక్క ఏది ప్రైవేట్ మన ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరణ చేసుడు. భవిష్యత్తులో భారత రాజ్యాంగాన్ని నీరుగార్చే పరిస్థితి చేస్తుండ్రు. భారత రాజ్యాంగం స్థానంలో మనుస్మృతిని తీసుకురావాలని చెప్పి ఒక ప్రయత్నం జరుగుతుంది. దాంట్లో ఇది మొట్టమొదటి బెట్ అని చెప్పి అనుకుంటున్నాం. దాంట్లో భాగంగా నిన్నగాక మొన్న ఆగస్టు ఒకటో తారీఖు నాడు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ ఏ రాష్ట్రాలైనా చేసుకోవచ్చు అని చెప్పి ఒక సూచన చేసింది. దాన్ని పూర్తిగా ఎవరు చదవరు. చదవకపోగా మూడు వందల నలభై ఒకటో ఆర్టికల్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బడికి, గుడికి, అంటరానితనానికి దూరంగా ఉన్న పిచ్చి పిచ్చి పేర్లతోని ఏది మాలని, మాదిగని, బైండ్లని, డక్కలని, బైరూపులని, పిచ్చకుంట్ల అని ఇట్లా రకరకాల ఎంత దరిద్ర పేర్లంటే ఈ పేర్లతో ఉన్న వాళ్ళందరినీ కూడా అందరినీ కలిపి ఒక షెడ్యూల్డ్ క్యాస్ట్ పేరు పెట్టి మూడు వందల నలభై ఒకటో ఆర్టికల్ చేర్చి ఐక్యంగా ఉండటం కోసం వీళ్ళకి పదిహేను శాతం రిజర్వేషన్ కల్పించారు. ఇవన్నీ కూడా ఏం కులాలు? అన్టచబుల్ క్యాస్ట్లు, అస్పృశ్యతకు గురైన కులాలు. ఈ కులాలన్నింటినీ విడదీసే రైట్ ఎవరికి లేదు, హక్కు లేదు. ఒకవేళ విడదీయాలని చెప్పి అనుకుంటే ముందు చూపుతోని పార్లమెంట్లో పెట్టాలి, టూ బై థర్డ్ మెజార్టీ తీసుకురావాలి, రాష్ట్రపతి ఆమోదించాలి, అప్పుడు చట్టం చేయాలని చెప్పి అంత ముందు చూపున్న మహానుభావుడు. ఎందుకైనా ప్రపంచం మీద ప్రపంచం మేధావే కదా, అంత ముందు చూపునే చేశారు అంబేద్కర్. అయితే వీళ్ళేం చేస్తుండ్రు? దాన్ని తుంగలు దుక్కి మూడు వందల నలభై ఒకటిని పక్కకు పెట్టి అసలు ఇంకోటి కూడా చెప్పాలి. వర్గీకరణ చేసేటప్పుడు మూడు వందల ఎనభై ఎనిమిదో ఆర్టికల్ ఉంది, చేయాలన్నప్పుడు ఏం చేయాలో కూడా దాన్ని చెప్పారు స్పష్టంగా. మూడు వందల నలభై రెండులో షెడ్యూల్ ట్రైబ్ని చేర్చారు. ఇవన్నీ కూడా ఏది బడికి గుడికి అంటరాంతనానికి ఉన్న కులాలు. అది ఇప్పుడు మనం చెప్పేది అంటే ఈ వర్గీకరణ అన్నది మరి ఏ లెక్క ప్రకారం చేశారు? ఒకరు చేయాలనుకున్నా అనుకోండి, చేయాలనుకున్నప్పుడు ఒక డాటా తీసుకోవాలి. ఆ డాటా ఎట్లుండాలి? యాభై తొమ్మిది కులాలలో ఒకటి రెండు కులాలే అభివృద్ధి చెందినాయి, తక్కిన కులాలు అభివృద్ధి చెందలేదంటే దాని బాధ్యత ఎవరిది? ప్రభుత్వాలది. ఓ చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
మాదిగ కులం ఉంది. మాదిగ కులం వెనకబాటుతనానికి లోనవుతుందని చెప్పి వాళ్ళు ప్రత్యేకంగా చర్మకారుల వృత్తి పేరుతో లిడ్ క్యాప్ను ఒక సంస్థ పెట్టారు. అది ఎందుకు పెట్టినట్టు? వాళ్ళని అప్లిఫ్ట్ చేయడం కోసం, అభివృద్ధి చేయడం కోసం. మనం యాభై తొమ్మిది కులాల మాదిగోళ్ళకి ఎట్లా పెట్టారో, ఇంకా బడికి గుడికి మెట్లెక్కని వాళ్ళు ఉంటే ఇంకా ఈ ముప్పై ఆరు ముప్పై ఎనిమిది కులాలు ఉన్నాయంటారు. ఆ లెక్క తీసి ఆ కులాలకి నిర్బంధంగా ప్యాకేజీలు పెట్టి విద్య నేర్పి చదువు చెప్పించి బడికి దోలించి ఉద్యోగాలు ఇవ్వచ్చు కదా, ఆర్థిక వెసులుబాటు కల్పించవచ్చు కదా. ఏని భారత రాజ్యాంగంలో ఉన్నాయే కదా. మరి అది చేయకోకుండా ఈ కులాలు వెనకబడటానికి మాలెట్ల కారణం అవుతారు? కారు కదా. దానికి కారణం ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలే. అట్ట చేయకోకుండా ఏదో మాదిగోలు చెప్పిన మాటలని మేము నష్టపడుతున్నాం కాబట్టి ఎక్కడ నష్టపడుతున్నారా వీళ్ళు?
ఉద్యోగ రంగాల్లో
ఎక్కడ ఉద్యోగాల అసలు ఒక ఒక మాట చెప్పాలంటే ఇలా మన ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఉన్నాయి, నూటికి ఎనభై ఐదు శాతం మాదిగోళ్ళు తీసుకుంటారు వాళ్ళు మా చైర్మన్ వాళ్ళు ఉన్నప్పుడు.
గృహభాగం వాళ్ళు
అట్లాగే మూడు ఎకరాల భూమి ఉంది. ఇవాళ చెప్పారు నిన్నగా మొన్న వచ్చినట్టు ఎక్కడ చూసినా, ఇలా ఖమ్మం జిల్లా చూసినట్టయితే మూడు ఎకరాల దాంట్లో ఒక యాభై మందికి ఇస్తే నలభై ఐదు మంది మాదిగోళ్ళకి ఇచ్చారు, ఒక ఐదు మందికి మాత్రమే మాలలకు ఇచ్చారు. ఉద్యోగాలకు వచ్చినట్టునే ఉంది. మరి ఎక్కడ లబ్ధి పొందేదంతనో మాదిగోళ్ళు, అది అంటున్నారు ఒక సామెత ఉంటుంది, రద్దంతనో మాలోల మీద పోతుంది, లాభంతనో మాదిగోళ్ళు దొబ్బుతారు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఏ చట్టంలో ఉంది ఇది? అందుకోసం ఏంటంటే నిజంగా మాకైతే చాలా స్పష్టంగా చెప్తున్నాం, మాలలంటే అందరు కలిపి కల్పించేవాళ్ళు. శివుని మాడలో మెడలో దండ ఉంటుంది, ఆ దండని కుచ్చాలంటే దారం కావాలి, కుచ్చితే దండగ తయారు చేస్తుంది, పూలన్నిటి దండగ తయారు చేస్తుంది. ఆ దండగ తయారు చేసే దండగ తయారైన తర్వాత అది మాల అవుతుంది. ఆ మాలే ఈ మాల, ఆ మాలే ఇప్పుడున్న మాల మానాడు మాలలు అందరినీ సమానంగా చూసేవాళ్ళు. ఇవాళ మాదిగనో లేకపోతే దాంట్లో వెనక వెనుక వెనకబడ్డ కులాలనో లేకపోతే ఆధిపత్య కులాలనో అణగారిన కుల అణగారిన కులాలకి ప్రాతినిధ్యం వహించే కులంలో మొట్టమొదట ఉండేది మాలలే. ఇలా కన్నంనీడు మాలోడు కాదా? మాల కాదా? కాకతీయుల రాజులు మాలోళ్ళు కాదా? యా సైన్యంలో ఇవాళ మహర్లు సైన్యంలో మహర్లు మాలోళ్ళు కాదా? అట్లాగే కోరేగాము ఐదు వందల మంది ఇరవై ఎనిమిది మంది ఇరవై ఎనిమిది వేల మందిని ఉరికిచ్చింది మాలలు కాదా? చరిత్ర అంతా కూడా మాలల చుట్టూ తిరుగుతుంది. అంతెందుకు అసలు భారతదేశంలో సింధు నాగరికత ఎక్కడిది? బుద్ధుందే కదా, దానికి కూడా దాంట్లో కూడా మాల పాత్రే కదా ఉన్నది. అయితే కాన్షియస్గా ఏంటంటే అధికారం వైపు ప్రయాణించే దాంట్లో మాలలు ఎప్పుడు ముందుంటారు. ఇవాళ అధికారం కోసం ముందున్నారంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఇచ్చే ఏదైనా పథకాలు లోన్లు ఉన్నాయని చెప్పంటే ఆధిపత్య కులాలే కానివ్వండి, అణగారిన కులాలే కానివ్వండి, ఒక సాక సాకలానికి లోన్ ఇస్తే ఏమ్మ సాకిరి ఇషో ఉషో ఉతకాలే, ఆ ఉతుకుడు ఎందుకు అని ఒక ఏది ఒక వాషింగ్ మిషన్ కొనుక్కుంటాడు సాకలాయన, దాంతో తృప్తి పడతాడు. ఒక మంగళాయనకి ఇస్తారు, ఏమో పొది పట్టుకుని ఊళ్ళు నెంబడి తిరిగి గడ్డాలు సవరాలు చేయాలి, ఇదంతా లేకుండా ఒక షాప్ తీసుకొని ఒక షాప్ పెట్టి అక్కడ ఆయన ఆయన వ్యాపారం చేసుకుంటాడు టకటక అని. కుమ్మరాయన ఏమో పొద్దుదాకా ఏం కుండలు చేస్తాం, ఈ అమ్మ ఇది లాభం కష్టపడింది లాభం లేదని చెప్పి ఈ రాత్రి సమాజకు వచ్చి అమ్ముకుంటాడు ఈ ప్రభుత్వం ఇచ్చే లోన్లకి. ఇదే మన గౌన్లో ఆయన చెట్లు ఎక్కేది దిగేది, దాంట్లో వీళ్ళకి లోన్ ఇస్తే ఏం చేస్తారు, ఏదో టెక్నికల్గా ఉపయోగించి ఎంతమంది నడుచుకుంటూ పోయేటోడు మోటార్ సైకిల్ మీద పోతాడు వస్తాడు. ఎంతసేపు తన ఉనికి గురించి ఆలోచిస్తుంది తప్ప సమాజం గురించి ఎక్కడ ఆలోచిస్తాంలే. అదే మాదిగారి గురించి అనుకోండి, ఏమంతకుముందు చెప్పులకు సచ్చిన గొడ్లను తీసుకొని తినంగా మిగిలిన ఈ చర్మాన్ని చేసి చెప్పులు చేసి ఎంత కష్టపడేవాడు, ఇదంతా చేసేవాడు. ఆయన కూడా ఆలోచిస్తాంలే, ఏది వచ్చిన లోన్లకి తృప్తి పడతారు. అదే మాలోనికి చూడండి, అదే లోను ఏం చేస్తాను, మాలోకి ఇస్తే నాలుగు జతలు బట్టలు పట్టించుకుంటాడు, ఓ రెండు పెళ్ళి కొనుక్కుంటాడు, పేపర్ చదువుతాడు, బాంచ రాజ్యాధికారం ఎట్లా పోవాలని చెప్పి ఎంతసేపు రాజ్యాధికారం కోసం ఆలోచిస్తుండు తప్ప నలుగురు జమ కూడగట్టి దోపిడీ ఇక్కడ జరుగుతుంది, దోపిడీ ఇక్కడ జరుగుతుంది, ఇక్కడ అన్యాయం జరుగుతుంది, ఈ వ్యవస్థ ఎట్లుంది అని ప్రభుత్వ పథకాలని ఇట్లా వాడుకోవడం కాదు. అసలు రాజ్యాధికారం వైపు రాజ్యాధికారం మనకొస్తే మనం పెట్టే స్థితిలో మనం ఉండాలి తప్ప అడుక్కునే స్థితిలో ఉండొద్దు. అది అంబేద్కర్ చెప్పింది. ఇది అంబేద్కర్ మన ఓటు హక్కు కూడా అందుకోసం కల్పించాడు. నూట తొంభై మంది మీరు మీ ఓటును వేసుకుంటే అధికారంకి రావచ్చు, మీరే పట్ పెట్టే పరిస్థితి ఉండొచ్చు, ఎవరి దగ్గర బతకాల్సిన పరిస్థితి మీకెందుకు, నేను అట్లా ఉండటానికి వీల్లేదని చెప్పి ఇంత చక్కగా ఆలోచించి మనకు ఓటం కల్పించి భారత రాజ్యాంగంలో పెడితే దాన్ని మర్చిపోయి వీళ్ళు తృప్తి చెందుతా సంతృప్తి చెంది ముందుకు పోవటంలే. అదే మాళ్ళు ఓ ఈ విధంగా జనాన్ని పోగు చేయటం, ఉద్యమాలు చేయటం, ముందు సపోవటం. ఈ దీనివలన దీన్ని గ్రహించిన ఆధిపత్య కులాలు ఎట్లా వీళ్ళని చెడగొట్టాలని చెప్పి అంతకుముందు అయితే ఉన్నాయి కదా, కారంచేరు కానీ, నీరుకొండ కానీ, పదిరికుప్పం కానీ, ఎక్కడ కూడా జరిగినా మాదిగోళ్ళ మీద జరుగుతున్నాయి. మాలోళ్ళు నాయకత్వం వహిస్తుండ్రు. ఏంది వీళ్ళు మాలోళ్ళు? మళ్ళీ అట్లా కాకుండా మాయావతిని అక్కడ ముఖ్యమంత్రి చేసిన కాన్షీరామ్, ఓట్లు మావి సీట్లు మీవా ఇక మళ్ళీ చెల్లదని చెప్పి, ఓట్లు మావి సీట్లు మీవా ఇకపై చెల్లదు ఇకపై చెల్లదని చెప్పి ఆయన ఏం చేశాడు, ఉత్తరప్రదేశ్లో మన బ్రహ్మాండంగా అందరినీ సమీక ఈ అణగారిన కులాల్ని ఐక్యం చేసి ఓటక్కును ఉపయోగించుకొని రాజ్యాధికారం తీసుకొచ్చిండు. అంతకుముందు కమ్యూనిస్టులు చెప్పినట్టు రక్తపాతాల ద్వారా ఖచ్చితంగా కొట్టుకొని తిట్టుకొని యుద్ధాలు చేస్తేనే రాజ్యాధికారం వస్తుందని చెప్పి రష్యన్ గవర్నమెంట్ కానీ చైనా గవర్నమెంట్ కానీ వచ్చింది. అట్లా కాకోకుండా లేదు, అంబేద్కర్ చెప్పినట్టు మన ఓటు మనం వేసుకోవచ్చు వేసుకొని మనం కూడా అధికారంగా రావచ్చు అని చెప్పి ప్రూవ్ చేసింది కాన్షీరామ్. అదే టైంలో కాన్షీరామ్ గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ కూడా బహుజన సమాజాన్ని స్థాపించే క్రమంలో ఇక్కడ ఉన్న ఆధిపత్య కులాలు ప్రధానంగా కమ్మ వాళ్ళు దీన్ని గ్రహించి, వామ్మో ఇట్ట కనుక వచ్చినట్టయితే బీఎస్పీ బలపడి ఆధిపత్య కులాలు ఈ కారంచేడు దీంట్లో నిరు పదిరికుప్పంలో నాయకత్వం వహించి మాలల్లో ముందుంటారు. ఇది కనుక బీఎస్పీ కనుక వచ్చినట్టయితే, వీళ్ళంతా కలిసినట్టయితే మన చేతి నుంచి అధికారం పోతే మనం బిచ్చగాళ్ళు అయిపోతాం అని చెప్పి, ఓరి నాయన మాల మాదిగల్లో మీ సొమ్మంతా మాలోలు తింటారని చెప్పి మాదిగల ఇది మందబుద్ధి గల మాదిగల్ని ఒక పక్క పిలిచి ఈ కృష్ణ లాంటి వాడిని, అసలు యాక్చువల్గా ఆ రిజర్వేషన్ వర్తించదు, మంద ఏలియా కృష్ణ పేరుతో బతుకుతాడు, ఏదో మా సద్దురు గిద్దురు పోసిండట వాళ్ళకి, ఏ వాళ్ళకి ఏ ఎమ్మెల్యే పార్టీ వాళ్ళకి. ఆ రేపు నాకు కూడా తెలియదు, ఎప్పుడు అన్నారు. మరి నాకైతే నాయకత్వంలో ఎక్కడ, నేను కూడా నాయకత్వంలో ఉన్నా ఆ రోజులో పీపుల్స్ వారిలో, నాకెక్కడ కనపడలే. మరి ఎక్కడ సద్దురు పోసిందో ఎక్కడ చెంబులు పోసిందో తెలియదు. అక్కడ పోయి బతికి ఆయన ఆధిపత్య కులాలు ఇచ్చిన డబ్బులతోని, ఆయనకి ఇదంతా కూడా ప్యాకేజ్ సిస్టమే కదా, ఈ మాల మాదిగ మధ్యన ఒక పెద్ద అగాధాన్ని ఏర్పాటు చేసి ఈ వర్గీకరణ దానికోసం చివరికి మనువాదులు, ఇవాళ మనువాదం చెప్పేది అదే, కులాలు కులాలు తీరిన మాదిగోడు, మంగళోడు, సాకలోడు, కుమ్మరోడు అందరూ ఖచ్చితంగా పనిచేయాల్సిందే, మేము పెడితే తినాలే లేకపోతే పోవాలి, ఎవడు ఎదురు తిరిగి అడగడానికి వీల్లేదు అని చెప్పిందే మనువాదం. అలాంటి మనువాదుల కాళ్ళు పట్టుకొని ఇవాళ కంటెరుగుతుంటూ ఇవాళ వర్గీకరణని ఈ మోడీ లాంటి వాళ్ళని పట్టుకొని ఇలాంటి తీర్పులు ఇప్పేయటం అంటే ఎంత దరిద్రం అంటే, ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా ఈ ఆధిపత్య కులాలు, దోపిడీ కులాల చేతులకు పోయి మనువాదాన్ని ఇంప్లిమెంట్ చేసేట్లో ఈ యొక్క అందరి యొక్క బాగు కోరే మాలల్ని, ఇవాళ మాల యొక్క స్వ స్వలాభం ఏం లేదు, వర్గీకరణ అయినా కాకపోయినా వర్గీకరణ వల్ల మాలలో కొత్తదా పోద్దా అని చెప్పి ఏం కాదు, అసలు కలిసి అన్నది మా పాయింట్. దానిలో వర్గీకరణ వల్ల మాకు నాలుగు పాయింట్లు వస్తున్నాయా, ఐదు పాయింట్లు వస్తున్నాయా, ఆయన తొమ్మిది వస్తున్నాయా, పది వస్తున్నాయా, ఈ పక్క పెట్టండి. వెనుకబడ్డ నాకు ప్రభుత్వమే కాబట్టి ఆ విధంగా చేయమని చెప్పండి. సుప్రీంకోర్టు చెప్పింది అదే పదంగా చేయండి. ఆయన లెక్క రెండు వేల పదకొండు లెక్కలు తీసుకో, సెన్సస్ తీసుకోవటం ఏంది ఇవాళ లెక్కలుంటే అది చేయవలసింది ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం భారత రాజ్యాంగంలో అది సెంట్రల్ గవర్నమెంట్ చేయాలి, ఎస్సీ ఎస్టీ కమిషనర్ పర్మిషన్ కావాలి. ఏది లేకోకుండా సెంట్రల్ గవర్నమెంట్ లేకుండా వీళ్ళు లెక్కలు చేయడానికి ఈయనకున్న అధికారం ఏంటిది, ఈయనకంత ఉత్సాహం ఏందో తెలవటంలే ఈ రేవంత్ రెడ్డికి. అందరినీ మాలలో దోషి చేస్తాంటే ఇది కరెక్ట్ కాదు. మాలలు ఎప్పుడు కూడా జనం యొక్క హితం కోరుకునే వాళ్ళు, ఆధిపత్య కులాల యొక్క అరాచకానికి వ్యతిరేకంగా అణగారిన కులాలను ఐక్యం చేసేవాళ్ళు, దాంట్లో భాగంగానే అంత కలిసి ఉండాలని చెప్పి అనుకుంటారు. అలా కలిసి ఉండటం వల్లనే, ఐక్యంగా ఉండటం వల్లనే మన రాజ్యాధికారం కోసం అంబేద్కర్ కళ్ళ కన్నా రాజ్యాన్ని స్థాపించడం కోసం మనం పెట్టే స్థాయికి రావాలి. రావడానికి అన్ని అవకాశాలు మన చేతులు ఉన్నాయి. మన ఓటు మనం వేసుకోవాలి. దాన్ని ప్రూవ్ చేసిన మాన్యశ్రీ కాన్షీరాముల్ని ఆదర్శంగా తీసుకొని మనం ముందు పోవాలి. ఆ విధంగా మనం అందరం ముందు పోవాలని చెప్పి ఈ వర్గీకరణ వ్యతిరేకంగా మీరందరూ కూడా కలిసి రావాలని చెప్పి కోరుతూ,
పేరు చెప్పండి సార్.
నా పేరు గుంతేటి వీరభద్రే, మాలమహానాడు ఈ ఆర్గనైజేషన్లో ఉద్యమ మన సామాజిక ఉద్యమంలో పనిచేస్తున్నా నేను వీరభద్రాన్ని వీరభద్రాన్ని ఖమ్మం.
ఓకే. జై భీమ్.
జై భీమ్.